Hi friends, welcome back to afiya vlog. ఈరోజు ఏంటంటే నేను అఫ్ఘానీ గ్రీన్ చికెన్ కర్రీ చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది అనమాట. దీంట్లో కాంబినేషన్ వచ్చేసి పరోటా అనమాట. సో ఎమ్మీ ఎమ్మీగా ఉంది ఆ రోజు అనమాట. సో ఇది ఖచ్చితంగా ఒకవేళ మీకు నచ్చితే ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. నేను కూడా ఒక అంటే నాకు తెలిసిన ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను. సో అలా చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ చూపించే విధంగా అన్ని వేసాను. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కాజు, ఇంకా ఆనియన్స్ కూడా వేయాలి మర్చిపోయాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ బాగా, అందుకే ఆనియన్స్ మళ్ళీ మిక్స్ చేసి మళ్ళీ వేసాను, మర్చిపోయాను. సో ఇవన్నీ బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి ఒక 1 అవర్ అనమాట. సో మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత దీంట్లో ఏంటి అంటే ఒక్కొక్క చికెన్ తీసుకొని ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేకుంటే మామూలు లైట్గా ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు అనమాట. సో ఆ తర్వాత నేను మైదా కొంచెం 1 తీసుకున్నాను. దాంట్లో హాఫ్ స్పూన్ వచ్చేసి షుగర్, 1 స్పూన్ సాల్ట్, అంటే కొంచెం లైట్గా సోడా. ఆ తర్వాత కలిపే నూనె కూడా వేయాలి. కలిపేసుకొని బాగా ఒక 1 అవర్ పక్కన పెట్టాలి. ఈ తర్వాత మళ్ళీ మ్యాగ్నెట్ అయింది బాగా కలిపి ఇంకా చూసాను చెప్పాను కదా, ఆయిల్లో డీప్ ఫ్రై బాగా చేసుకొని ఆ తర్వాత మళ్ళీ కర్రీ లాగా ఎట్లా నేను చూపిస్తే చాలా ఎమ్మిగా నిండారు. నాకు మా ఇంట్లో అందరికీ నచ్చింది అనమాట. అంత బాగుంది. మధ్య ఇది లంచ్ టైంలో చేశాను అనమాట. సో ఇంకా మా హస్బెండ్కి వచ్చి పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. బట్ ఏమంటే ఒక కొంచెం లేట్గా పడుతుంది ప్రాసెస్ అనమాట. కొంచెం టైం తీసుకొని చేయాలా. బట్ నాకు ఒక 2 అవర్స్ పట్టింది. దీంట్లో వేయించుకోవాలి, పక్కన ప్లేట్లో పెట్టుకోవాలా, ఇట్లనే అవుతుంది నా దగ్గర. సో నాతో అట్లా అయిందనమాట, సారీ. ఇంకా దాని తర్వాత బటర్ వచ్చేసి కొంచెం వేసేసుకుని ఆ తర్వాత ఆయిల్ వేసి ఇంకా చూసాను కదా, వెల్లుల్లి సన్నగా కట్ చేసి వేసుకుని, లేకుంటే లేదా ఆప్షన్ అనమాట. సో తర్వాత నేను మిగిలిన పేస్ట్ ఉంటుంది కదా ఆ కర్రీ, ఆ పేస్ట్ వేసి తర్వాత నేను ఫ్రై చేసుకున్న చికెన్ వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది నిజంగా. నాకైతే ఇప్పుడు కూడా నేను ఇక్కడ వాయిస్ వేస్తున్నా, నాకు మళ్ళీ ఒకసారి చేసుకొని తినాలనిపిస్తుంది. సో అట్లా అనమాట. ఇది పరోటా కాదు, బటర్ నాన్ టైప్లో చేశాను. పరోటా నేను ముందు, తర్వాత మా తమ్ముడు ఎప్పుడు పరోటా బటర్ నాన్ టైప్లో చేయంటే, ఇంకా బటర్ నాన్ ఎలా చేయాలంటే ఏం లేదండి, మామూలుగా కలుపుకొని పిండిలాగానే ఇందాక చెప్పాను కదా, అట్లా కలుపుకొని మామూలు చపాతీ పిండి బాగా పల్చగా రుబ్బుకొని ఆ తర్వాత బటర్ చూసారు కదా బటర్ నాన్ లాగా ఎంత బాగా వచ్చిందో. సో బటర్ ఆయిల్ ప్లేస్లో వచ్చేసి బటర్ అనమాట. నా దగ్గర అమూల్ బటర్ ఉంటే అమూల్ బటర్ పూసేసి బాగా బటర్తోనే చేయాలి బటర్ నాన్ అంటే, లేకుంటే ఆయిల్తో మరి టేస్ట్ వేరేగా ఉంటుంది, చపాతీ లాగా ఉంటుంది. సో ఇంకా ఆ తర్వాత నైట్ సితారా ఫ్యామిలీ రెస్టారెంట్ అనమాట. నైట్ ఇంకా ఎక్కడికైనా తిందాం, మధ్యాహ్నం తిన్నామా కదా అంటే మా హస్బెండ్కి వచ్చేసి నేను తినిపించాను అనమాట. సో డబ్బులు ఎక్కెత్తి అంటారేమో, సో డబ్బులు చెప్పాను కదా నేను సైడ్ బిజినెస్ ఏదో చేస్తూ ఉంటాను అనమాట. సో నా దగ్గర కూడా ఉంటాయి. సో ఇంకా అలా మా హస్బెండ్తో బయటికి వెళ్ళిపోయి ఇంకా అక్కడ డిన్నర్ తినేసాము. సో ఇక్కడ స్టార్టింగ్ చూసారా ఎంత బాగుంది, ఫిషెస్ అవన్నీ. దాంట్లో లోపల తాబేలు కూడా ఉంది.
రెండో మూడో ఉన్నాయి. బట్ మా పాప దాన్ని చూసి భయపడుతుంది. ఒకటి పెద్దది, ఒకటి చిన్నది. తర్వాత ఎంట్రన్స్ అనమాట లోపలికి. ఇక్కడ మామూలు వీడియో వాయిస్ లాగా ఒరిజినల్గా పెడదామంటే అంత సాంగ్స్ పెట్టారు. సో మన యూట్యూబ్ ఒప్పుకోడు కాబట్టి ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. సో లోపల చాలా అంటే చాలా బాగుంది. సెకండ్ టైం రావడం చాలా బాగుంది. ఇక్కడ బిర్యానీస్ కూడా చాలా స్పైసీగా చాలా బాగుంటుంది. సో ఖచ్చితంగా ఖచ్చితంగా వచ్చేసి స్వింగ్స్ ఆర్డర్ చేసుకుని చాలా అంటే చాలా చికెన్ స్వింగ్స్ చాలా బాగున్నాయి. సో మేము అవే స్టార్టింగ్ చేసాము అనమాట. సో ఇంకా మా పాప ఇంకా ఎంజాయ్మెంట్ అనమాట. ఇదంతా ఇంకా వీడియో తీస్తున్నాం. పాప ఇంకా ఏసీ వేశారు కదా, బాగా ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది అనమాట. తన ఎంజాయ్మెంట్ మీకు ఈ వీడియోలో అంతా చూపిస్తాను. సారీ, చాలా రోజుల తర్వాత వాయిస్ వేయడం వల్ల తడబడుతున్నా. సో ఇంకా ఇక్కడ ఆర్డర్ ఇచ్చిన 1 అవర్కి వస్తుందంట. సో ఇంకా అట్లా పండుకొని ఇంకా వీడియో తీస్తూ ఉన్నాను చూడండి.
హాయ్ బోల్, హాయ్ బోల్, హాయ్. లాగేసింది.
తను కుర్చీలో కూర్చోమంటే అస్సలు కూర్చోం. తన అంతా తను వదిలేసినాం, ఎంజాయ్ చేయని కొంతసేపు అని. చాలా బాగా డ్యాన్స్ వేసింది ఆ సాంగ్స్కి. ఇంకా ఒకవేళ సాంగ్స్ ఆఫ్ చేసి ఇక్కడ కొంచెం చిన్న క్లిప్ తీసాను వీడియో, అందుకే నేను దాంట్లో మామూలు వాయిస్ ఒరిజినల్ వీడియో పెట్టాను. ఇంకా దాని తర్వాత తను డ్యాన్స్ వేస్తుంది ఆ సాంగ్స్కి. ఇక్కడంతా బాగా అదే డెకరేషన్ చాలా బాగా చేశారనమాట. అది నేను చూపిస్తున్నా ఇక్కడ. ఇంకా తెలిసిన నవ్వుతూ మా అంటే మాట్లాడుతున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి మా పాప ఫుల్ ఆఫ్ డ్యాన్స్ చూశాను మీరు ఒకసారి ఇట్లా చేస్తుందో. చాలా చాలా ఫన్నీగా చాలా ఎంజాయ్మెంట్ చేసిందంట. ఆ తర్వాత ఇంకా ఇక్కడ నాకు ప్లేట్స్ పెట్టి ఆనియన్స్ ఇచ్చారనమాట. అది ఏది తినడానికి పెట్టినట్టు తను నాకు నాకు నన్ను ఎత్తుకోండి. సో తనకు కొంచెం ఆనియన్ పిచ్చి అనమాట. చూడండి తనే ఎట్లా చేస్తుందో. ఇంకా ఇంకా దాని తర్వాత ఫుడ్ కోసం వెయిట్ చేస్తుంటే ఇంకా మా హస్బెండ్ వచ్చేసి ఇంకొక బిర్యానీ చెప్పారనమాట, మళ్ళీ పిలిచి అతన్ని. సో అలా ఇంకా చిన్న క్లిప్ తీశాను. ఇక్కడ రెస్టారెంట్ చాలా బాగుంది. బయట వచ్చేసి ఇంకా చాలా స్పేస్ ఉంది. సో గార్డెన్ గారు కూర్చొని మనం సైడ్ లెఫ్ట్ సైడ్లో తినచ్చు అనమాట. అంతా బయట అనమాట. ఏ రోజులు చాలా బాగుంటుంది. బట్ మేము లోపల ఏసీలో ఉరుక్కుంటే అప్పటికే 10:30 అయిపోయింది టైము. అక్కడ అస్సలు ఆటోలు కూడా దొరకలేదు. బట్ చాలా ఇబ్బందిగా ఇంటికి వచ్చాం. మా హస్బెండ్ బైక్ పాడైపోయింది, అందుకని బైక్ లేదు కాబట్టి ఆటోలో వచ్చాం. బట్ చాలా ఇబ్బందిగా ఫేస్ చేసాం ఆ నైట్లో. భయపెడుతూ భయపెడుతూ ఇంటికి వచ్చాము. ఇంకొకసారి అంత నైట్ అంత దూరం పోకూడదు అనుకున్నాము. కడప లోపల లోపల ఎక్కడైనా తిందాం అనుకున్నాం, అంటే ఊరు బయట కాకుండా. ఇంకా ఎప్పుడు తినిందే అన్ని రెస్టారెంట్స్ కాబట్టి ఇంకొకసారి సితారా గారు వెళ్దాము, అది కూడా కవర్ చేద్దాం అనుకున్నా. ఇక్కడ నా ఫేవరెట్ చికెన్ వింగ్స్ వచ్చేసాయి అన్నమాట. సో చాలా చాలా స్పైసీ ఉంది, బట్ టేస్ట్ వచ్చేసి ఆసమ్ అనమాట, అంత బాగుంది.
మనీ కూడా అట్లా చింపింది. మనకు 1000 రూపీస్ అయిపోయినాయి నేను మా హస్బెండ్కి అనమాట, నాకు నా హస్బెండ్కి. ఇంకా పాప ఏం తెలియదు, చికెన్ కొంచెం నోట్లో పెడితే కారం కారం అని. ఆ తర్వాత నా ఫేవరెట్ చికెన్ బిర్యానీ, దమ్ బిర్యానీ అని ఆర్డర్ చేసాము. చాలా బాగుంది, అది కూడా చాలా స్పైసీగా ఉంది. ఇక్కడ అసలు వింగ్స్ నేను తినలేకపోయాను, ఒకటి రెండు తిన్నాను అంతే. మా హస్బెండ్ వచ్చేసి ఇంకా నాలుగు అన్నంలో కూడా తింటూనే ఉన్నారు, తనకి స్పైసీ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా దాని తర్వాత సోడా చెప్పా, సోడాగా నాకు ఓపెన్ చేయడం లేదంట, సో ఆరెంజ్ సోడా చెప్పా. ఇంకా ఆ తర్వాత మా పాపకు తాపిస్తూ నేను తాగాను. ఆ తర్వాత బయటికి వచ్చేసాం. చూడండి తన ఎంజాయ్మెంట్ అస్సలు పట్టలేం తనకి. ఇంక ఎక్కడికైనా బయటకు వస్తే చెప్పులు కూడా వదిలేసి పరిగెడుతుంది. సో చెప్పులు నేను పెట్టుకున్న ఒక చోట పెట్టేసాను. చూసారు తాబేలు ఎట్లా వస్తుందో అనమాట. నేను చాలా చిన్నప్పుడు ఎప్పుడో చూసాను అనమాట, బట్ మళ్ళీ ఇప్పుడు చూద్దాం అనమాట. మా హస్బెండ్ ఈసారి ఇల్లు మారితే బాగా పెద్ద ఇల్లు తీసుకున్నప్పుడు ఆక్వేరియం పెట్టుకుందాంలే, లేకుంటే ఓన్ హౌస్ తీసుకుంటే ఆక్వేరియం పెడదాంలే అనుకుంటున్నాం. అది ఇంకా దేవుడే కరుణించాలి ఇన్షాల్లా. ఇంకా దాని గురించి ప్లానింగ్స్ ఏం లేవు. ఇక్కడ దాకా ఇది వస్తే ఇంకా చూడండి చాలా బాగుంది. నాకు డ్రీమ్ అనమాట, నా ఇంట్లో కూడా ఇంత పెద్ద ఆక్వేరియం ఉండాలన్నమాట. ఇంకా అది ఎప్పుడు అవుతుందో ఏమో, మా అఫ్ ఇంకా పెద్దగా అయిపోతుందో ఏమో తెలియదు, కానీ అది పక్కన పెడితే ఇక్కడ మాత్రం వచ్చేసి ఆసమ్ అనమాట. సో నేను చెప్పాను కదా బయట అయినా కూర్చొని తినొచ్చు అనమాట. సో అది నేను చూపిస్తాను గార్డెన్ లాగా, సైడ్లో కూడా గార్డెన్. సో ఈ వీడియో ఇక్కడ నుంచి ఎండింగ్ అనమాట. ప్లీజ్ నచ్చితే like, share, subscribe to my channel. Bye bye friends.
Fire.